ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో దారుణం, రాష్ట్రమంతా షాక్ అంటూ ఒక్కసారిగా వివరాలు అయితే రావడం జరిగిందనమాట. వివరాలు ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే, సో ముఖ్యంగా హైదరాబాద్ పరిధిలోని మియాపూర్లో దారుణం చోటు చేసుకుందనమాట. మియాపూర్ మక్తల్లో ఉంటున్నటువంటి ఒకే కుటుంబానికి చెందిన మొత్తం 5 మంది మృతి చెందారనమాట. సంఘటన కలకలం రేపుతుంది. ఇక ముందుగా 2 ఏళ్ల చిన్నారిని చంపేసి అనంతరం నలుగురు విషం తీసుకొని ఆత్మహత్య పాల్పడ్డట్టు తెలుస్తుంది. గురువారం ఉదయం పక్కింటి వారు మృతదేహాలు గమనించి పోలీసులు సమాచారం అయితే ఇచ్చారనమాట. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాలు పరిశీలించారు. మృతులంతా కర్ణాటక రాష్ట్రంలోని వారని, బతుకుదెరువు కోసం ఇక్కడికి నగరానికి వలస వచ్చినట్లు, గత 6 ఏళ్లుగా ఇక్కడ ఉంటున్నారని చెప్పేసి వీరంతా ఒకే కుటుంబానికి చెందిన వారిగా స్థానికులు అయితే చెప్తున్నారు. మృతుల్లో వచ్చేసి లక్ష్మయ్య 60 సంవత్సరాలు, వెంకటమ్మ 55 సంవత్సరాలు, అల్లుడు 40 సంవత్సరాలు, కవిత 38, అనిల్ కవిత కుమార్తె, ఇక అప్పు అనగా 2 సంవత్సరాలుగా గుర్తించారు. ఈ సంబంధించి కేసు నమోదు చేసుకొని మియాపూర్ పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారన్నమాట.